Jungle. Audio Jungle.
మాజీ మంత్రి వర్యులు, మనందరి అభిమాన నాయకులు మల్లన్న మాట్లాడవలసిందే కోరుతా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం స్ట్రీట్ లైట్ ఓపెన్ చేసుకున్నాం. ఆయన సొంత డబ్బులతో లేతాకుల రఘుపతి రెడ్డి గారు మన అధ్యక్షుడు, అదే మాదిరిగా మా మాజీ చెల్లెమ్మ కౌన్సిలర్ కౌన్సిలర్ గారు మాధవమ్మ గారు, మా కాలనీ ప్రెసిడెంట్ శ్రీనివాస్ గారు, అదే మాదిరిగా మా మాజీ మేయర్ గారు జక్కా వెంకటరెడ్డి గారు, మా మాజీ ఎంపీటీసీ గారు నరసింహారెడ్డి గారు, మా కార్పొరేటర్ మహేష్ అన్న గారు, మన రఘు గారు, హరిశంకర్ అన్న గారు, ఇంకా కాలనీ ప్రెసిడెంట్లు, సెక్రటరీలు, కాలనీ పెద్దలు, మా అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం. చాలా సంతోషం. బీబీ సాహెబ్ మక్తా అంటే ఒక ఐలాండ్ అనుకుంటాను నేను ఎప్పుడు. ఇది ఒక ఐలాండ్ లెక్క వచ్చింది. అటు బోడుప్పల్, ఇటు ఉప్పల్, మళ్ళా ఫిర్యాదు కూడా టచ్ లేదు. కానీ ఇప్పుడు ఫిర్యాదు కూడా కార్పొరేషన్. మీరు పోవాలంటే వేరే కాలనీలు దాటిపోవాలి, కంటిన్యూషన్ లేదు దీనికి. నేను మొదటి సంది ఎంపీ ఉన్నప్పుడు కూడా వచ్చిన, అప్పుడు మామూలుగా ఉండే. ఇప్పుడు ఆ కాలనీ కూడా నేను కూడా ఇప్పుడు కూడా గుర్తుపడ్డా. నేను మక్తా అనేది మారిపోయింది మొత్తం. ఇప్పుడు ఐదు కాలనీలు అయినాయి, బ్రహ్మాండంగా రోడ్లు అయినాయి, ఈరోజు స్ట్రీట్ లైట్లు కూడా అయినాయి. బట్టపగల లెక్క అవుతుంది. ఒక సైనికుడు లెక్క మీ ఆదరణ అభిమానం అంతా పొందిండు. నాలుగున్నర సంవత్సరాలు ఆయన గెలిచిన వద్దుగా రెండేళ్లు కరోనా పోయింది, ఈ ఏడాది కాంగ్రెస్ ప్రభుత్వం పోయింది. ఆయన కష్టపడి చేసింది రెండే ఏళ్ళు మీకు సేవ చేసి, రెండేళ్లలో రూపాయి పల్లె కూడా చేసిండు. మీ అందరి అభిమానం మంచిగా సంపాదించుకున్నాడు. లీడర్ అంటే ఎట్లుండాలి? ఇట్లా ఉండాలి, లేతాకులు లెక్క ఉండాలి, సైనికులు లెక్క ఉండాలి. ఏ ఆపద వచ్చినా, ఏ పని వచ్చినా, ఎప్పుడు పిలిచినా అందుబాటులో ఉండేటోడే లీడర్. అది మన రఘుపతి రెడ్డి. నేను చాలా మంది లీడర్లను చూసినా, ఏడేమొస్తుంది, ఏడ పైసలు వస్తాయి, ఎవరిది పని ఆపుదాం, ఏ బిల్డింగ్ ఆపుదాం, ఎవరి తన పైసలు వస్తాయి, ఇదే చూస్తారు కార్పొరేటర్ గెలవంగానే. కానీ ఈ కార్పొరేటర్ అట్లా కాదు, ఎట్లా పని చేద్దాం, ఇంకా ఏమేం పని బాగుంది, ఇంకెక్కడెక్కడ పని ఉంది అని దోలాడుకుంటూ వచ్చి పని చేసే లీడర్ లీడర్. ఎప్పటికీ మీ గుండెలలో ఉంటాడు, మీ తమ్ముళ్ళు లెక్క ఉంటాడు, మీ కొడుకు లెక్క ఉంటాడు, మీ ఇంటికాడ పడి ఉంటాడు, మీ బీబీ సాహెబ్ మక్తకు ఒక వాచ్మెన్ లెక్క ఉంటాడు. మీ కార్పొరేటర్ అయిపోయినా సరే పదవి మీకు పర్మనెంట్ లీడర్.
లేకాకులా రఘుపతి రెడ్డి గారు. మీరు ఎప్పటికీ మర్చిపోవద్దు. పని చేసిన వాళ్ళని మర్చిపోయారు అనుకో, కాలనీ వాసులు ఎప్పుడు మర్చిపోరు. పని చేసిన వాళ్ళని ఎప్పుడు కూడా మరవద్దు. మీకు పర్మనెంట్ లీడర్, పని ఉన్నా లేకున్నా ఈయననే మీకు లీడర్. ఎవరు వచ్చినా ఇంత పని చేయరు. మీరు పెద్ద పెద్ద లీడర్లను చూసారు, పెద్ద పెద్ద ఎమ్మెల్యేలను చూసారు, ఎంతో మంది ఎంపీటీసీలను, జెడ్పీటీసీలను, ముందే ముందు కూడా సర్పంచ్లను కూడా చూసారు. రూపురేఖలు మార్చిన ఘనత రఘుపతి రెడ్డి కానీ. అదే మాదిరిగా మా మేయర్ గారు అసలు నూట నలభై రెండు మున్సిపాలిటీలు ఉన్నాయి మన తెలంగాణ గుర్త. నూట నేను కూడా మంత్రి అయినా నాకు పూర్తి అవగాహన లేదు, నాది ఎప్పుడు ఊపులాగే ఉంటుండే. మొత్తము పీర్జాదిగూడ మున్సిపాలిటీ అంటే ఒక అవగాహన, ఒక ప్లానింగ్, ఒక సిస్టమ్ పర్ఫెక్ట్ నంబర్ వన్. నూట నలభై రెండు మున్సిపాలిటీ నంబర్ వన్ చేసిన ఘనత మేయర్. అసలు తడిపోతా చెడు తప్పు తడి చెత్త పొడి చెత్తది తీసుకొచ్చిండు. మేమంతా మనం ఎక్కడ పోయినాం, అది ఇందులో పోయి భారతదేశంలోనే గ్రీన్ అండ్ క్లీన్ భారతదేశంలో నంబర్ వన్ అవార్డు వచ్చింది. అక్కడ పోయి చూసి వచ్చి అదే మోడల్ ఇక్కడ ఇంప్లిమెంట్ చేసి ఇవాళ ఆ ప్లాంట్ తెలంగాణలో ఒకటే ప్లాంట్ నడుస్తుంది, అది ఒకటే ప్లాంట్. అంత పెద్ద ఎత్తున రోడ్డు లేకు పీర్జాదిగూడ మున్సిపాలిటీ ఒక్క రోడ్డు లేదు. ప్రతి గల్లీ రోడ్డు వేసిండు, సిమెంట్ రోడ్డు, ప్రతి స్ట్రీట్ లైట్ వేసిండు, ప్రతి ఇంటికి నీళ్లు తెచ్చిండు. నీళ్లు లేకుండా మీకు తెలియదా? పదిహేను పదిహేను వందల ఫీట్లు వేసినా బోడుప్పల్ పీర్జాదిగూడ నీళ్లు రాకపోవు. అసుంటి ఇది ఉంటే మన టిఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక బ్రహ్మాండమైన నీళ్లు, ఎన్ని రిజర్వాయర్లే, ఎన్ని రిజర్వాయర్లు, అడుగు అడుగుకు కిలోమీటర్కు రిజర్వాయర్ కేసీఆర్ ప్లాన్ తోటి. మిషన్ భగీరథ మామూలు పని కాదన్న, దేశంలోనే ఒక ఆదర్శ రాష్ట్రం మన తెలంగాణలో. ప్రతి ఇంటికి నీళ్ళు ఇస్తానని నీళ్ళు ఇచ్చిన ఘనత మన కేసీఆర్. అది ఎవరు చేయలేరు. మనం నీళ్లకు ఒక బోర్ వేస్తే మున్సిపాలిటీ మనం ఎంతో తృప్తి పడుతుంది. కానీ ఆయన ఒక బోర్ వేయలే, ఒక బోర్ వేసే ఏరియాలో ఒక రిజర్వాయర్ ట్యాంకే కట్టిండు, వాటర్ ట్యాంకే కట్టిండు, మన కాలనీకి సరిపోయేటట్టు. అసలు ఘనత మన కేసీఆర్. అసలు సీఎం మనకు దొరకడన్న. ఇప్పుడు ఎట్లుండేది ఉప్పల్ అంటే, ఈ ఉప్పల్ భగత్ అంటే ఎవరు క్రియేట్ చేసి ఎనిమిది వందల ఎకరాలు రైతులు. నేను కేసీఆర్ దాన్ని తీసుకుపోయి మొత్తం రైతులనంతా కూర్చుండబెట్టి ఎనిమిది వందల ఎకరాలు మెట్రోకి ఇచ్చారు, వాటర్ వర్క్స్కి ఇచ్చారు, రైతులకు మాత్రం ఇయ్యలేదు. నలుగురు కాంగ్రెస్ సీఎం మారారు. సీఎం దగ్గర తీసుకుపోయి రైతులనంతా కూర్చుండబెట్టి వీళ్ళు చాలా బాధపడుతున్నారు సార్ అంటే అప్పుడు మూడు వందల ఎకరాలు వాళ్ళకి అందరికీ ఎకరాకు వెయ్యి గదాలు లెక్క అందరికీ క్లియర్ చేసి మనకు మెట్రో స్టేషన్ తెచ్చిండు, మెట్రో కోచ్ ఇక్కడ స్టాండింగ్ తెచ్చిండు. అదే మాదిరిగా ఉప్పల్ బగాయత్ క్లియర్ అయింది. అదే మాదిరిగా ఉప్పల్ చౌరస్తల ఎంత బాగా చేసిండు అన్న, అది లాస్ట్ ఇయర్ ఓపెన్ చేసినాము.
చరిత్రలు నిలిచిపోతుంది. ఆ ఫ్లైఓవర్ ఒకటి కేంద్రం చేస్తుంది కాబట్టి దరిద్రం పాడైంది, అది అయితే లేదు. కానీ మొత్తం సెట్ బ్యాక్స్ అంతా దుకాణదారులకు, ఇళ్ళకు, ఓనర్స్ అందరికి మన స్టేట్ గవర్నమెంట్ డబ్బులు ఇచ్చిందన్న. సెట్ బ్యాక్ చేసిందంతా భూమి అక్విజిషన్ చేసి మొత్తం మన గవర్నమెంట్ పైసలు ఇచ్చింది. కానీ ఆ బ్రిడ్జ్ చేయలేకపోయాడు.